టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఎక్కడ యుద్ధం చేస్తారో తెలియక వారే అయోమయంలో ఉన్నారని మాజీ మంత్రి కొడాలి నాని ఎద్దేవా చేశారు. సీఎం జగన్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీకి సిద్ధమంటుంటే ఎన్ని చోట్ల యుద్ధానికి సిద్ధపడతారో టీడీపీ, జనసేన అధినేతలకే క్లారిటీ లేదన్నారు. ఆ రెండు పార్టీలతో కలిసి యుద్ధం చేస్తారో లేదో బీజేపీ నేతలకు స్పష్టత లేదన్నారు. మూడు పార్టీలు కలిసి ఎన్ని చోట్ల యుద్ధం చేస్తారో తేల్చుకుని అప్పుడు సిద్ధం బ్యానర్ల పక్కన యుద్ధం సై బ్యానర్లు పెట్టుకోవాలన్నారు వైసీపీ ఎమ్మెల్యే కొడాలి నాని.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ యుద్ధం చేస్తాడో, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ యుద్ధం చేస్తాడో, బీజేపీ గారు బీజేపీ వాళ్ళు ఎక్కడ యుద్ధం చేస్తారో, అసలు ఎవరెవరు కలిసి యుద్ధం చేస్తారో ఇంత ఇంతవరకు పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, బీజేపీకే తెలియదు. ఎవరు యుద్ధానికి రెడీ, ఎక్కడ ఎవరు యుద్ధానికి రెడీ వాళ్ళకి తెలుసా? కనీసం వాళ్ళకన్నా క్లారిటీ ఉందా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎన్ని చోట్ల యుద్ధం చేయబోతున్నాడు, ఎక్కడ యుద్ధం చేయబోతున్నాడు ఆయనకి తెలుసా? ఆయన పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు కానీ, నాయకులకు కానీ, సీట్లు ఆశించే ఆశించే వాళ్ళకి కానీ తెలుసా? చంద్రబాబు నాయుడు ఎక్కడ యుద్ధం చేస్తున్నాడో, ఏ సీట్లు యుద్ధం చేస్తాడో ఆయన పార్టీ వాళ్ళకి ఆయనకైనా తెలుసా? బీజేపీ వాళ్ళు అసలు వీళ్ళతో కలిసి యుద్ధం చేస్తారో లేకపోతే వాళ్ళు విడిగా యుద్ధం చేస్తారో, ఒకవేళ చేస్తే మూడు చోట్ల చేస్తారో, ఏడు చోట్ల చేస్తారో, పన్నెండు చోట్ల చేస్తారో.